అందరికీ నమస్కారం. రేపు గాంధీ బొమ్మ శివాలయంలో జరుగు పూజా కార్యక్రమాలు. పుర ప్రజలకు భక్తులకు విజ్ఞప్తి. ఆషాఢమాస అమావాస్య మరియు ఆదివారం పురస్కరించుకుని గాంధీ బొమ్మ శివాలయంలో వేంచేసి ఉన్న శ్రీ కాలభైరవ స్వామికి రేపు అనగా నాలుగు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున మహన్యాసపూర్వక రుద్రాభిషేకములు మరియు కాలభైరవ హోమములు ఉదయము ఎనిమిది గంటల నుండి కార్యక్రమాలు జరుగును. కావున భక్తులు యావన్ మంది దేవాలయంకి విచ్చేసి కార్యక్రమాలను తిలకించి తీర్థ ప్రసాదములను స్వీకరించవలసినదిగా కోరుచున్నాము. భక్తులు తమ యొక్క పేర్లు మరియు గోత్రనామాలను నమోదు చేయించుకొనుటకు ఆలయ ప్రధాన అర్చకులు కందుకూరి సత్యనారాయణ శర్మ గారు అనగా చిట్టిబాబు గారిని సంప్రదించండి. సూచన: శ్రీ కాలభైరవ స్వామి వారికి పుష్పాభిషేకము మరియు కనకాభిషేకము చేయుటకు భక్తులు విడిపూలు, చిల్లర, నగదు తీసుకురావాల్సిందిగా కోరుచున్నాము. ఇట్లు గాంధీబొమ్మ శివాలయం పాలకవర్గం, భక్త బృందం. జాతక దోషాలు, వాస్తు దోషాలు, ఎటువంటి కుటుంబ సమస్యలకైనా అనిల్ కుమార్ సిద్ధాంత్ గారు పరిష్కారాన్ని వివరిస్తారు. కాంటాక్ట్ చేయవలసిన number eight one seven nine six five double six two seven. ఆయన అపాయింట్మెంట్ కావాలనుకునే వాళ్ళు కూడా ఇదే నెంబర్కి కాల్ చేయండి. మీకున్న సమస్యల్ని వాట్సాప్ చేయండి. అది అనిల్ కుమార్ సిద్ధాంత్ గారికి చూపించి ఆ పరిష్కారాన్ని ఆయనే చెప్పడం జరుగుతుంది. Thank you. నేను మీ chinni Kolluru. సర్వే జన సుఖినో భవంతు. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివల్ల ప్రతి ఒక్క నోటిఫికేషన్ మీకు వచ్చి చేరుతుంది.